సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ పట్టణ అధ్యక్షులు వంగవీటి రామారావు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మాజీ శాసనసభ్యులు బొల్లం మల్లయ్య యాదవ్, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, శాసనసభ్యురాలు ఉత్తమ్ పద్మావతిలపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. కోదాడ పట్టణంలో ఎన్నడూ లేని విధంగా వరదల కారణంగా నిరాశ్రయులైన ప్రజలకు, నిరుపేద కుటుంబాలను ఆదుకునేందుకు శాసనసభ్యురాలు ఎంతో కృషి చేస్తుందని, వారిపై విమర్శలు చేయటం అర్ధరహితమని, చేతనైతే మీరు కూడా తగిన సహాయం చేసి మీ నిజాయితీని చాటుకోవాలని అన్నారు. పాత బట్టలు తెమ్మన్నారు అని విమర్శించే మీరు నిరాశ్రయులైన ప్రజలకు కొత్త బట్టలు ఇప్పించి వారికి సహాయ సహకారాలు అందించాలే తప్ప కష్టకాలంలో ఇలా రాజకీయ విమర్శలు చేయటానికి ఇది సరైన సమయం కాదని, మీ ప్రవర్తన నచ్చుకునే కోదాడ నియోజకవర్గం ప్రజలు 58,000 మెజారిటీ శాసనసభ్యురాలు ఉత్తమ్ పద్మావతిని అఖండ మెజారిటీతో గెలిపించారని, పరిపాలన అంటే ఏంటో ఆమెను చూసి నేర్చుకోవాలని అన్నారు. ఇటు కార్యక్రమంలో TPCC delegate member Chintakuntla Lakshminarayana, municipal chairperson Samineni Pramila, vice chairperson Kandula Koteswararao, Chandu నాగేశ్వరరావులతో పాటు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
చనిపోయిన మరణించిన కలెక్టర్ ప్రతి నిత్యము మరి ఇక్కడ కోదాడ నియోజకవర్గం తిరిగిన సంగతి మీ అందరికీ తెలుసు. అదేవిధంగా వరదలు వచ్చిన తెల్లారే మరి రేవంత్ రెడ్డి గారు కోదాడ కాన్స్టిట్యూన్సీ మోతే మండలం శివారులో రివ్యూ ఏర్పాటు చేసి చనిపోయిన వాళ్ళకి వెంటనే ఎక్స్గ్రేషియో 5 లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది. పాక్షికంగా ఇల్లు దెబ్బతిన్న వాళ్ళకి 5,000 రూపాయలు, అదేవిధంగా పొలాలు పోయిన వాళ్ళకి 10,000 రూపాయలు అని చెప్పని మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సమక్షంలో ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన సంగతి మీకు తెలియదని చెప్పని మేము మల్లయ్య గారు అడుగుతున్నాం. చనిపోయిన మరణించిన వారికి 5 లక్షల రూపాయలు చెక్కులు ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఒక ప్రజాప్రతినిధిగా తను పనిచేయటమే కాకుండా ప్రభుత్వ అధికారులతో పనిచేసి తన సమర్థతను నిరూపించుకున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతిని ఈ విధంగా విమర్శించడం అర్ధరహితం అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మీరు భవిష్యత్తులో కూడా ఇటువంటి అర్ధరహిత ఆరోపణలు చేయకుండా, మరి మీరు మేము కరోనా ఏం చేశామంటున్నారు, చేశామని చెప్తున్నారు. మరి కరోనాలో ఏం జరిగిందనేది అందరికీ తెలిసిన విషయం. కోదాడ నియోజకవర్గంలో ఆ కరోనా పేరు మీద ఏం జరిగిందనే విషయం మీ అందరికీ తెలిసిన విషయం. ఇటువంటి అర్ధరహితమైన ఆరోపణలు మానుకొని మరి ఇటువంటి వరద సహాయం జరిగినప్పుడు ప్రతిపక్షంగా మీ వంతు కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించాలని చెప్పి కోరుకుంటున్నాము. లేని ఏళ్ళ ఖమ్మంలో జరిగినట్టు ఇక్కడ కూడా జరుగుతుందని చెప్పి మీ ద్వారా హెచ్చరిస్తున్నాం.
వాళ్ళు మీరు వెళ్ళి విలేకరులు మీరు అడగండి. ప్రతి ఇంటికి మేము అందించిన సరుకులు కానీ, చీరలు కానీ, దోతలు అన్నీ అందిన మాట వాస్తవం.